2025 సంవత్సరం నవంబర్ 28వ తేదీన శుక్రవారం ఉదయం 9 గంటలకు తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో గల నాగారం మున్సిపల్ కేంద్రంలో శ్రీ అయ్యప్ప స్వామివారి 18వ మహా పడిపూజ మహోత్సవం నిర్వహించారు. నాగారంలో మునుపెన్నడూ లేని విధంగా మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో 18 మహా పడిపూజ మహోత్సవ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి అనేక ప్రత్యేకతలు కూడా ఉండడం విశేషం. సుర్వి బాబయ్య ఫంక్షన్ హాల్ వరకు అంగరంగ వైభవంగా అదే రోజు ఉదయం 6 గంటలకు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడుతుందని ఆయన చెప్పారు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర శుద్ధ అష్టమి నవంబర్ 28 శుక్రవారం ఉదయం 9 గంటలకు పడిపూజ కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ అయ్యప్ప మహాపడిపూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి ఈ సందర్భంగా Hrishi TV9 ప్రతినిధితో మాట్లాడుతూ ఆకాంక్షించారు. ఇతర వివరాలకు 9912195885 అనే ఫోన్ నంబర్లో సంప్రదించాలని ఈ సందర్భంగా మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి సమస్త భక్తజన కోటికి సమస్త అయ్యప్ప స్వాములకు విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నాము. ముఖ్యంగా కార్తీక మాసం నేపథ్యంలో అయ్యప్ప మాల ధరించిన ఈ శబరియాత్రకు సంబంధించి అయ్యప్ప పూజలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ నెల 28వ తేదీన నాగారంలో మనకు మహాపడి పూజ పెద్ద ఎత్తున మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురు సమాధంలో జరగబోతుంది. ఈ నేపథ్యంలో ఈ వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం. గోవర్ధన్ రెడ్డి గురుస్వామి చెప్పండి, ఇక్కడ ఏ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు?
స్వామియే శరణమయ్యప్ప, శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ నెల నవంబర్ 28 స్వామి సూర్యబాబాయ్ గార్డెన్స్లో అది 18వ మహాపడిపూజ ఉంది స్వామి.
గట్టిగా.
పొద్దున 6 గంటలకు ఊరేగింపు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది స్వామి. ఇక్కడ ఎవరు చేయని విధంగా కనీ విని రీతిలో ఉంటుంది స్వామి. నాగార్జున స్వామి ఇంతవరకు ఎవరు చేయలేదు. అలా చాలా వైభవంగా ఉంటుంది స్వామి ఊరేగింపు కార్యక్రమము.
అంటే ఇప్పుడు ఈ మహాపడి పూజ మీరు అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు ఇది?
నాది 18th time స్వామి, 18 సంవత్సరాలు చేస్తున్నాను నేను మాల.
ఆహా. అంటే ఈ మాల వేయడానికి సంకల్పం ఏంది?
మా మాదిరి భూపాలరెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో మేము వేస్తున్నాం స్వామి.
కోరుకునే అవుతాయి,
మా స్వామి గురుస్వామిని చూసే ఇన్స్పైర్ అయ్యి మేము వేయడం జరిగింది స్వామి.
కోరుకునే జరుగుతాయి,
ఫస్ట్ నుంచి
కోరుకునే జరుగుతాయి.
ఆహా.
మేము కోరుకున్నది కూడా జరుగుతుంటుంది.
ఆహా.
అయ్యప్ప స్వామి కోరుకున్నది జరుగుతుంది కాబట్టి.
అంటే మీరు ఫస్ట్ ఇది పూజా కార్యక్రమం అంటే ఇది కన్యాస్వామి గురుస్వామి అంటే ఇది ఎట్లా, ఇది ఎట్లా క్రమం అసలు ఫస్ట్ ఏది చేస్తారు?
అవును స్వామి, కన్యాస్వామి ఉన్నప్పుడు ఒకసారి చేశాను. ఫస్ట్ నేను కన్యాస్వామి ఉన్నప్పుడు చేశాను స్వామి పూజ. 9th time చేశాను, మళ్ళీ ఇప్పుడు 18th time కూడా చేస్తున్నాను స్వామి.
ఆహా.
చాలా బ్రహ్మాండంగా చేస్తున్నా పూజ.
అంటే
ఊరేగింపు కార్యక్రమం చాలా బాగుంటుంది స్వామి. కాశీ నుంచి గంగా హారతి ప్రోగ్రామ్ ఉంది.
కాశీ నుండి గంగారతి కూడా ప్రోగ్రాం,
ఊరేగింపులో చాలా ఉంటాయి ప్రోగ్రామ్స్. ఊరేగింపులో కనీ విని ఎరగని రీతిలో ఉంటుంది స్వామి ప్రోగ్రామ్.
అంటే మహాపడి పూజ ప్రత్యేకతలు ఏం చెప్పుకోవచ్చు మనం? గంగా నుంచి
హారతి ఉంటుంది స్వామి. మళ్ళా కేరళ నుంచి హారతి ప్రోగ్రామ్ అది ఉంటుంది. లేడీస్ వస్తారు వాళ్ళు.
కేరళ.
కేరళ దీపారాధన అయ్యప్ప స్వామికి హారతి ఉంటుంది.
దీపారాధన చేసి మన
కాశీ నుంచి ఉంటుంది, కేరళ వాళ్ళు కూడా వస్తారు హారతి ఇవ్వడానికి. మళ్ళీ ఒక కాంతారా సెట్ అని ఉంటుంది ఒకటి, కాంతారా సెట్ ఒకటి ఉంటుంది.
ఆహా. ఆ? ఓకే.
మళ్ళా మన ఆభరణాలు వాళ్ళు వస్తున్నారు.
ఆ! ఆ!
ఇంకోటి
హుహు. అంటే ఇది ఎక్కడ జరిగే స్థలం ఎక్కడ మహాపడి పూజ?
సూరిబాబయ్య గార్డెన్స్ స్వామి, Rampalli X road, Rampalli చౌరస్తా అమ్మ, రాంపల్లి X road.
సూరిబాబు Nampally అంటే నాగారం మున్సిపల్ లిమిట్స్. ఆహా! అంటే ఈ సందర్భంగా మీరు భక్తులకు మీరు ఏం అప్పీల్ చేయదలుచుకున్నారు?
అందరు రావాలని,
అధిక సంఖ్యలో పాల్గొని అధిక
అందరు స్వామి గ్రామస్తులు కానీ అయ్యప్ప స్వాములు కానీ అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపాకటాక్షానికి పాత్ర కాగలరు.
ఆహా!
ఖచ్చితంగా రాగలరని మన
తర్వాత ఇది మీరు ముఖ్యంగా ఈ మాల వేసుకున్న తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
చాలా బాగా అందుకే వేసుకుంటాం స్వామి మాల. ప్రతి సంవత్సరం వేసుకుంటాం మాల. మేము మనం కోరుకున్న జరుగుతుంది.
ఆ! మీరు నెక్స్ట్ యాత్ర ఎప్పుడుంది?
డిసెంబర్ 1 వస్తాం మళ్ళీ మన యాత్ర,
ఆహా!
డిసెంబర్ 1
డిసెంబర్ 1.
అంటే ముఖ్యంగా మహాపడి పూజ ప్రత్యేకత ఏమని చెప్పుకోవచ్చు మనం?
నాది 18వ సారి స్వామి.
ఆ!
నేను నాకున్న ఫస్ట్ నుంచి నేను అనుకుంటాను, నేను 18వ సారి మాత్రం అంగరంగ వైభవంగా చేయాలనేసి నాకు సంకల్పం ఉంది.
ఆహా!
దాన్ని బట్టి నేను చేస్తున్నాను సార్.
ఓకే. అంటే మీరు ఈ అయ్యప్ప మాల ద్వారా ముఖ్యంగా భవిష్యత్తులో ఇంకా ఏం చేయాలనుకుంటారు సేవా కార్యక్రమంగా?
మేము ప్రతిసారి మేము ఇస్తూనే ఉంటాం స్వామి.
వచ్చిన కాడికి చేస్తాం.
పాదయాత్ర చేసే స్వాములకు కూడా మా నాగారం నుంచి ఒక 20 క్వింటల్ల బియ్యం పంపించాం.
20 క్వింటల బియ్యం పంపించాము.
ఆహా!
పాదయాత్ర చేస్తారు కదా స్వాములు,
ఆ!
గణేష్ టెంపుల్ నుంచి పోయినారు.
పాదయాత్ర చేసే స్వాములకు కూడా మా నాగారం నుంచి గణేష్ టెంపుల్ నుంచి
ఆ!
మన
పాదయాత్ర స్టార్ట్ అవుతుంది.
ఆ!
వాళ్ళకి కూడా మేము నాగారం తరఫున 20 క్వింటల బియ్యం పంపించాం. మా స్వాములు ప్రభాకర్ రెడ్డి స్వామి, గోవర్ధన్ రెడ్డి,
ఆ!
శివకాంత్ రెడ్డి,
శివకాంత్ రెడ్డి,
ఆ!
ఇంకా
దాసరి వెంకటరెడ్డి, మేము నలుగురం కలిసి ఒక 20 క్వింటల బియ్యం మనం పాదయాత్ర స్వాములు కూడా ఇచ్చాం స్వామి.
ఆహా!
వేరే ఇద్దరు ముగ్గురు స్వాములు కూడా యాడ్ అయ్యి ఉన్నారు
వాటర్
ఆ!
ఇందులో.
ఆ!
వాళ్ళు కూడా మొత్తం నాగారం నుండి 20 క్వింటల్ల బియ్యము
20 క్వింటల బియ్యం,
ఆ!
ప్లస్ ఇక్కడ
వాటర్
వాటర్,
నుండి అక్కడ దాకా శబరి దాకా వెళ్ళే స్వాములందరికీ నీళ్లు
41 డేస్ సరిపోయే సామాన్ మొత్తం సామాన్ తెచ్చాం.
41 డేస్కి సంబంధించిన మొత్తం ఎంత రైస్ పడుతుందో, వాటర్ ఎంత పడుతుందో అంత నాగారం నుండే ఇక్కడికి పంపించాము.
హుహు. అంటే ఇప్పుడు ఈ
నేను ఇంతకుముందు లాస్ట్ టైం పాదయాత్ర చేసిన కాబట్టి లాస్ట్ టైం కూడా మేము అక్కడ వాళ్ళకు స్వాములకు అన్నదానం చేసినాము.
చేపడేసి ప్రతి సంవత్సరం వాళ్ళకి చేస్తాం స్వామి ఖచ్చితంగా.
ఆహా! ఆ!
ప్రతి సంవత్సరం మా నాగారం తరపు నుంచి వాళ్ళకు సాయం చేస్తాం.
ప్రతి సంవత్సరము మాతోటి
పాదయాత్ర చేసే స్వాములు ఖచ్చితంగా మేము మా తరపు నుంచి మాత్రం సాయం అందిస్తాం ఖచ్చితంగా వాళ్ళకి.
సాయం అందిస్తాం.
అంటే ఇప్పుడు ఈ అయ్యప్ప మాల ధరించడాన్ని మనం సనాతన ధర్మ పరిరక్షణ అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
అంత అనుకోవచ్చు,
సనాతన ధర్మము
సనాతన ధర్మం కాపాడాలనే
సనాతనమే స్వామి చేసుకుంటాం.
హ్మ్.
మేము వేసుకుంటున్నాం.
హుహు.
ఇంకా భవిష్యత్తులో ఇంకా ఏం సేవా కార్యక్రమాలు ఏమైనా ఆలోచనలు ఉన్నాయి?
అయ్యప్ప స్వామికి సంబంధించి అన్ని చేస్తూనే ఉంటాం స్వామి.
మాకు సంబంధించి మేము
మా దగ్గర కొన్ని వచ్చి అడిగితే మాత్రం కాదనుకుంటే ఇస్తాం. 100 మా తోచిన సాయం
మాతోని వీలైనన్ని సంవత్సరాలకు మేము మాల వేయడానికి మేము ఉన్నాం. ఖచ్చితంగా మేము ప్రతి ఇయర్ ఖచ్చితంగా మాల వేసుకుంటాం.
చేసుకుంటాం. మా దగ్గర ఎవరు వచ్చినా అడిగినా, అయ్యప్ప స్వామి ఎవరు వచ్చి అడిగినా అని మాకు తోచినంత సాయం మేము చేస్తాం స్వామి.
అంటే దీనికి ఒక సమాజం ఏమైనా, భక్త సమాజం ఏమైనా ఫామ్ చేశారా?
మేము ఏం ఏర్పాటు చేయలేదు స్వామి, ఏం లేదు.
ఏం లేదు కానీ
మా దగ్గర ఎవరు వచ్చి అడిగినా మేము ఇస్తాం స్వామి. కాదని కూడా మాకు తోచినంత సాయం ఇస్తాం. తత్వసి మనకు స్వామి.
ఆహా, ఓకే. నెక్స్ట్ ఎప్పుడు శబరియాత్ర?
డిసెంబర్ 1 స్వామి మాది.
డిసెంబర్ 1కు శబరియాత్ర, 3 తారీఖు
డిసెంబర్. మీరు ఈ సందర్భంగా ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప భక్తులకు మీరు మీ అనుభవంతో ఏం చెప్పదలుచు?
అది డిసెంబర్ 1 శబరియాత్ర. ప్రతి ఒక్కరు ఈ పూజలో పాల్గొనండి స్వామి. అంగరంగ వైభవంగా ఉంటుంది ఈ పూజ. ఆ ఊరేగింపు చాలా బాగుంటుంది స్వామి. అందరు రావాలి. నాగారం గ్రామస్తులు కానీ అయ్యప్ప స్వాములు కానీ ప్రతి ఒక్కరు వచ్చి అయ్యప్ప కృపకు పాత్రలు కాగలరు స్వామి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.
ఓకే, మీరు ఏమైనా చెప్తారా ఇంకా?
పర్లేదు పర్లేదు.
చెప్పండి.
ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు. చెప్పిండు, చెప్పే కాడికి అన్నీ చెప్పేసి
రీడ్ చేస్తారా స్వామి?
మళ్ళీ ఎడిట్ చేస్తారు కదా సార్.
స్వామియే శరణమయ్యప్ప. ఈ నెల 28 తారీఖు మాదిరెడ్డి భూపాలరెడ్డి గుడి స్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ ఉంది స్వామి.
28/11
28/11/2025 శ్రీ మాదిరెడ్డి భూపాలరెడ్డి గుడి స్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ కార్యక్రమం జరుగుతుంది. ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది స్వామి. పొద్దున్న 6 గంటలకు అంగరంగ వైభవంగా ఉంటుంది స్వామి. నాగారంలో ఎవరు చేయని విధంగా మేము చేస్తున్నాం ఇక్కడ.
పూజారి
చాలా బాగుంటుంది స్వామి. పూజారు వచ్చి మన శ్రీరామ
కొడకండ్ల.
శర్మ శాస్త్రి గారు స్వామి. భజన జంగిరెడ్డి గారు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది స్వామి భజన గిట్ల. మన అయ్యగారు గిట్ల వచ్చే పంతులు గారు గిట్ల చాలా బాగుంటుంది పూజ కార్యక్రమం స్వామిది. స్వామి శరణమయ్యప్ప. భూపాలరెడ్డి గుడి స్వామి ఆధ్వర్యంలో ఇది మాకు 18వ పడి స్వామి. ఈ మాల వేసుకోవడానికి కారణం భూపాలరెడ్డి గుడి స్వామి గారే. మాకు అప్పటి నుంచి మేము ఫస్ట్ టైం మాల వేసుకున్నప్పటి నుంచి మాకు అనుకున్న కోరిక అయ్యప్ప స్వామి ఏదనుకున్నా కోరిక నెరవేరుతుంది స్వామి. మాకు కార్తీక మాసం వచ్చిందంటే చాలు స్వామి, ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అని మాల అని ఉంటుంది. మాకు పక్కన అయ్యప్ప స్వామిలో మాల వేసుకుంటే మాకు వాళ్ళని చూసి ఇంకా టైం అయింది, మనం ఎప్పుడు వేసుకోవాలి, మాకు గూస్ బంప్స్ వస్తున్నాయి స్వామి వాళ్ళని చూస్తేనే. అట్లా ఉంటుంది మాది. అట్లా స్వామి శరణమయ్యప్ప.